పెద్దపల్లి పట్టణంలో స్వచ్ఛందనం పచ్చందనం కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ పారిశుద్ధ నిర్వహణ గ్రీనరీ పెంపు లక్ష్యాలుగా ప్రభుత్వం స్వచ్ఛందనం పచ్చందనం కార్యక్రమాన్ని ప్రారంభించిందని పెద్దపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని కట్టుదిట్టంగా నిర్వహించాలని కలెక్టర్ శ్రీహర్ష అన్నారు కలెక్టర్ కోయ శ్రీహర్ష రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛందనం పచ్చందనం కార్యక్రమాన్ని పెద్దపల్లి పట్టణంలో ప్రారంభించారు పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి అమర్నగర్ చౌరస్తా మసీదు జెండా సివిల్ ఆసుపత్రి మీదుగా మళ్లీ ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు చేపట్టిన స్వచ్ఛందనం పచ్చందనం అవగాహన రాలని జిల్లా కలెక్టర్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ జిల్లా వైద్య విద్య ఆరోగ్య శాఖ అధికారులు డాక్టర్ ప్రమోద్ కుమార్ ప్రజాప్రతినిధులు సంబంధిత అధికారులు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు

और ये लर्निंग जैसी है सबको मिक्स कर देना है प्रॉब्लम को डिसॉल्व करना है एडिकट और अकाउंट की मीटिंग में वृद्धि दिखना है ये लोप में सेटिंग्स को ऐसे निभाओ सो एंड वाटर लर्निंग है 10% का वृद्धि करते हैं जो बैठता है टेंशन से एंड ही मीट मी हार्ड्सन है पर सुनना गांधी बाबू फर्स्ट बर्थडे अनुमति पार्टी के